Hi friends, good morning. ఈ వీడియో చూడండి, మా వారు వాళ్ళ మేనల్లుడికి మొలతాడు కడుతున్నాడు. ఎందుకంటే వాడికి కరెక్ట్గా కట్టుకోవడం రాదు, లూజుగా కడతాడేమో పడిపోద్దేమోనని. వాళ్ళకి ఏమీ తెలియదు కదా, కొంచెం మానసిక స్థితి బాగుండదు కాబట్టి ఇంకా అన్నీ చేస్తారు. వాళ్ళకి ఏమీ తెలియదంటే తెలుసు, తినడం తెలుసు, వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవడం తెలుసు, ఏది పోనివ్వడు. కాకపోతే మేనమామకి ఆ మాత్రం ప్రేమ ఉండాలి కదా. ఎదుగుండి ఇల్లు చక్కగా గట్టిగా కట్టి పెట్టారు మా మామయ్య గారు అత్తయ్య గారుని. కూతుర్ని ఇచ్చారు కదా మా తమ్ముడికి, ఏమీ తెలియదు వాళ్ళకి ఎలాగ ఎలాగ అని. మాకు వచ్చిన ఇంటి స్కీమ్ కూడా వాళ్ళకి ఇచ్చి చక్కగా గట్టిగా రాడ్లా కట్టారు. ఇప్పుడైతే కట్టలేం ఇది, మాకైతే ఏం లేదులేండి, మాకు కట్టుకోవాలి మేము. ఒక గుడిసె ఉంది, ఆ గుడిసెని తీసి మొన్నే షెడ్ వేసాం. ప్రేమాభిమానాలు ఇలాగే ఉంటాయి మరి.